హలో అండి, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో చిక్కటి గ్రేవీతోటి కమ్మనైన టేస్ట్తో మంచి రొయ్యల మసాలా కూర చూపించబోతున్నాను. దీని కాంబినేషన్గా bagara ఉందంటే రుచి అమాంతం పెరిగిపోతుంది. ఈ రెండింటి కాంబినేషన్ అంత బాగుంటుంది. పెద్ద హడావుడేం లేకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోటే ఎంత టేస్టీగా చేసేసుకోవచ్చో చాలా బాగుంటుంది. bagara కూడా చాలా సింపుల్గా చూపించేస్తాను. చికెన్, మటన్, ఫిష్ ఏ nonvegcurry prepare చేయాలన్నా కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కానీ ప్రాన్కి అలా కాదు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి వాష్ చేసేసుకున్న రొయ్యల్ని 1 కేజీ రొయ్యలు తీసుకున్నాం అనుకోండి, అవి ఒలిచి శుభ్రం చేసేసరికి మనకి హాఫ్ కేజీ అవుతాయి. ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నేను ఇక్కడ రొయ్యల్లో. ఫస్ట్ రొయ్యల కర్రీ వండాలంటే మెయిన్ టాస్క్ రొయ్యల్లో నరం తీసేయటం. ఇదిగోండి, ఈ తలపాటు దగ్గర ఒక చిన్న స్లిట్ ఇచ్చామంటే చాక్ తోటి మనం రొయ్యల్లో ఉన్న నరం ఈజీగా తీసేసుకోవచ్చు. అదొక టిప్ ఇక్కడ. ఇలా నరాలన్నీ తీసేసిన రొయ్యల్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసి ఉప్పు, పసుపు, అలాగే ఒక అరచెక్క వరకు నిమ్మకాయ రసం కూడా దీంట్లో పిండేసుకొని ఒక 2 సెకండ్ల పాటు అలా పట్టించి కడిగేసామనుకోండి, రొయ్యల్లో నుంచి అసలు నీచు వాసన అనేది రాదు, నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ అయిన రొయ్యల్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఇక్కడ ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసి ఇవి మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఉప్పు, పసుపు, కారం మొత్తం కూడా రొయ్యలకు పడతాయి. అలాగే రొయ్యల్లో ఉన్న నీరు మొత్తం కూడా ఊరి బయటకు వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఎంత నీరు ఉంటుందో రొయ్యల్లో అంత నీరు మొత్తం ఊరి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని నీళ్ళు అయితే బయటకు వచ్చాయో. ఈ వచ్చిన నీరు మొత్తం కూడా ఇనికిపోయే వరకు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇంత క్వాంటిటీ నీరు మొత్తం ఇనికిపోవాలి. ఇదిగోండి, నీళ్ళు మొత్తం ఎగిరిపోయి ఇట్లా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా డ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోకూడదు. ఇక్కడికే మనకి రొయ్యలు మొత్తం ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకొక బాండీ తీసుకొని ఒక 8 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకొని చెక్క, లవంగ, యాలుక, దీంతోపాటు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక పెద్ద కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకొని ఫ్రై చేసేసుకోవాలి. రొయ్యల కూరకి గ్రేవీ అంతా మనకి ఉల్లిపాయల్లోనే ఉంటుంది. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నామంటే గ్రేవీ బాగా వస్తుంది. కొంచెం కరివేపాకు రెమ్మలు, అలాగే 7-8 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పెద్ద 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఎర్రగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బాగా ఫైన్గా చాప్ చేసిన ఒక మీడియం సైజ్ టమాటోని ఇక్కడ యాడ్ చేస్తున్నాను నేను. టమాటో మీడియం సైజ్ చాలు, మరీ పెద్ద టమాటో వేసినా కర్రీ టేస్ట్ అంతా వేరేలా మారిపోతుంది. అసలు టమాటో అనేది వేసామా లేదా అన్నట్లు జస్ట్ ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది. ఇలా టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా మ్యాష్ చేసుకున్నామంటే మెత్తగా గుజ్జుగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక సాల్ట్ మనం రొయ్యలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ అంతా బాగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనకి టమాటోలో ఎంతో కొంత నీరు ఉంటుంది కాబట్టి మసాలాలు ఏమి మాడిపోవు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసేసుకోవాలి. రొయ్యలను యాడ్ చేసేసి ఒకసారి అలా మొత్తం మసాలా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే వాటర్ ఏం వేయకుండా ఒక్క 2 నిమిషాల పాటు అలా మూత పెట్టి మగ్గనిచ్చామంటే ఈ మసాలా ఫ్లేవర్ మొత్తం మనకి రొయ్యలకి బాగా పడుతుంది. అలా పట్టిన తర్వాత మూత ఓపెన్ చేసేసి అప్పుడు కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్లు ఒక కప్పున్నర వరకు అయితే నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్ మొత్తం రొయ్యలకి బాగా పడుతుంది. రొయ్యలు ఇంకొంచెం బాగా ఉడుకుతాయి. ఈ 10 నిమిషాలు మనకి ఈ ఉడికేలోపు మనం బాస్మతి రైస్ అనేది నానబెట్టేసుకుందాం bagara ప్రిపేర్ చేసుకోవడానికి. ఇక్కడ నేను 1.75 గ్లాస్ వరకు bagara ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి 1.75 గ్లాస్ వరకు బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే బాస్మతి బియ్యం శుభ్రంగా కడిగి అప్పుడు మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఏదైతే నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయో అవే ఎసరుకు కూడా వాడుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్లో ఒక స్పెసిఫిక్ ఫ్లేవర్ ఉంటుంది, ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. ఆ ఎసరు కనుక మనం వాడుకోకపోతే, ఆ ఎసరు నీళ్ళతోనే వాడుకున్నామంటే కనుక మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది bagara కూడా. ఇదిగోండి, ఈ బియ్యం నానబెట్టేసేసుకొని నేను ఇక్కడ రొయ్యల కర్రీ చూపిస్తున్నాను. రొయ్యలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఈ కర్రీ అంతా.
మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని దీంట్లోకి పచ్చిమిర్చి చీలికలు, ఇందాక మనం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసి ఫైనల్గా కొత్తిమీర తోటి గార్నిష్ చేసేసుకొని ఒక్క 2 సెకండ్ల పాటు అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోమంటే మంచి ఫ్లేవర్ఫుల్గా రొయ్యల మసాలా కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది బగారాలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చూడండి, పట్టుకొని చూపిస్తున్నాను ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ కర్రీ పక్కన పెట్టేసేసుకొని ఇంకా మనం bagara ప్రిపేర్ చేసుకుందాం. bagara ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా నూనెను కూడా వేసుకుందాం. ఇవి మొత్తం వేడైన తర్వాత దీంట్లోకి ఒక biryani ఆకు, చెక్క, లవంగా, యాలుక, షాజీరా ఇవి మొత్తం వేసేసి ఇవి బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇవి ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయ చీలికలను కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలి. bagara మంచి ఫ్లేవర్ఫుల్గా రావాలంటే ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి మనకి ఆయిల్, అప్పుడు మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది రైస్. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 7-8 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్ మన కర్రీలో ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. ఒక అరకప్ అంతా కొత్తిమీర, అరకప్ అంతా పుదీనా కూడా వేసేసి ఇవి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్. ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది మనం 1.75 గ్లాస్ వరకు నానబెట్టుకున్నాం కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో బియ్యం పోసుకున్నాను కాబట్టి 2.75 గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకుంటున్నాను. కరెక్ట్ మెజర్మెంట్ అండి ఇది, గ్లాసు గ్లాసున్నర అని చెప్పేది. వాటర్ని బాగా మరగనివ్వాలి. బాగా రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో ఇందాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది వేసేసి స్టవ్ మీద ప్రిపేర్ చేసుకున్న ఎసరును కూడా దీంట్లోనే వేసేసి మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకొని ఎలక్ట్రిక్ కుక్కర్ స్విచ్ ఆన్ చేస్తున్నాను. కరెక్ట్గా స్విచ్ ఆన్ చేసిన తర్వాత 30 మినిట్స్కి మనకి స్విచ్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయిపోయి పొడి పొడిగా బాగా ఉడికిపోతుంది రైస్ అనేది. ఎప్పుడైనా సరే టైం లేదు అనుకుంటే కనుక bagara ఇలా ప్రిపేర్ చేసేసుకోండి, ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతుంది. మనం ఏదైతే ఎసరు ప్రిపేర్ చేసుకుంటామో అక్కడే ఒక్క 10 నిమిషాలు టైం పడుతుంది. మిగతాది మన ప్రమేయం లేకుండానే ఇలా కుక్కర్లో పొడి పొడిలాడుతూ మంచిగా ఉడుకుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల మసాలా కూర అలాగే bagara rice ప్రిపేర్ అయిపోయాయి. నాన్ వెజ్ తినాలనిపిస్తుంది కానీ అంత టైం లేదు కుక్ చేసుకోవటానికి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఈ రెండింటి కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.